Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ ఖాయం చేయడం జరిగింది. ఏదైతే ఒంగోలు పార్లమెంట్ ఇన్ఛార్జిగా విక్రాంత్ రెడ్డి అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టాం, yv vikranth reddy. ఆయన ఎవరో కాదు, సుబ్బారెడ్డి కొడుకే. అయితే ఎట్ the same time మరి చెవిరెడ్డి మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ఒంగోలు ఎంపీగా పోటీ చేశారు. మరి అలాంటి పోటీ చేసి ఓడిపోయారు ఆయన. మరి అలాంటి చెవిరెడ్డి ఇంకా అక్కడ ఇన్ఛార్జ్గానే కొనసాగుతూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఇంత విగరస్గా ఎందుకు డెసిషన్ తీసుకున్నారు? చెవిరెడ్డిని పక్కన పెట్టే ప్రయత్నం జరుగుతోందంటూ ఏదైతే వార్తలు వస్తున్నాయో వాటిలో నిజమెంత? ఈరోజు వైవి సుబ్బారెడ్డి తన కొడుకైన విక్రాంత్ని ఎందుకు అక్కడ ప్రమోట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఈరోజు yv Subbareddy వ్యూహానికి చెవిరెడ్డి పూర్తి స్థాయిలో పక్కకు వెళ్లాల్సిందేనా అన్న చర్చ కూడా హాట్ టాపిక్ అవుతోంది. ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా వేదికగా వైఎస్ఆర్సీపీలో మొన్నటి ఎన్నికల తర్వాత అనేక కీలక పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఆ క్రమంలోనే ఈరోజు అనేక ట్విస్టులు, ఊహించని పరిణామాలు కూడా తెర మీదకి వస్తూ ఉన్నాయి. మనం చూసినట్లయితే మొన్నటి ఎన్నికల్లో మొత్తం ఒంగోలుకి ఏదైతే ఉమ్మడి ప్రకాశం జిల్లా కానీ ఉమ్మడి నెల్లూరు జిల్లా కానీ ఒకప్పుడు వైఎస్ఆర్సీపీకి ఎలా కంచుకోటలో నిలబడ్డాయో, మొన్నటి ఎన్నికల్లో మ్యాక్సిమం 1-2 చోట్ల తప్ప రెండు జిల్లాల్లో టీడీపీ క్లీన్ స్వీప్ చేసే పరిస్థితి. ఇక అలాంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ ఎగ్జిస్టెన్స్ ఏంటి అనేది అటు నెల్లూరులో కానీ ఇటు ఉమ్మడి ప్రకాశంలో కానీ ఆ పార్టీ ఎగ్జిస్టెన్స్ కూడా డైలమాలో పడింది. ఇక్కడ మనం చూసినట్లయితే ఎస్పెషల్లీ ఉమ్మడి ప్రకాశం జిల్లాకు వచ్చినట్లయితే ఆ పార్టీకి బాలినేని లాంటి వాళ్ళు కంచుకోటుగా ఉండేవాళ్ళు. అంతకుముందు ఆయన కాంగ్రెస్లో ఎలాగైతే ఆయన ఎమ్మెల్యేగా పనిచేశారు, సుదీర్ఘకాలం మంత్రిగా కూడా పనిచేశారు, వైఎస్కి ఒక క్లోజ్ అసోసియేట్ ఉండేవాళ్ళు, వైఎస్కి బంధువు కూడా ఆయన. అలాంటి బాలినేని శ్రీనివాసు మొన్నటి ఎన్నికల్లో, ఆ ఎన్నికల కంటే ముందే ఆయన జగన్ మీద తిరుగుబాటు జెండా ఎగరేశారు. అందన్న ఎన్నికల సమయంలో ఆ రోజు ఇష్టం లేకుండా పోటీ చేశారు. అలాంటి బాలినేని జనసేనలోకి వెళ్ళిపోవడం జరిగింది మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత. ఈరోజు బాలినేని వెళ్ళిన తర్వాత ఒంగోలులో వైఎస్ఆర్సీపీకి ఒక వ్యాక్యూమ్ ఏర్పడింది అక్కడ. ఇక జనసేన తరపున బాలినేనికి ఎలాంటి బాధ్యతలు ఇస్తారనేది పక్కన పెడితే బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి ఒక నేత పార్టీ నుంచి వెళ్ళిపోవడం అనేది అదొక పెద్ద సెట్ బ్యాకే. ఇక మనం ఏదైతే yv Subbareddy లాంటి వాళ్ళు గతంలో ఎంపీగా పనిచేస్తే ఆయన 19లో ఆయనకి టికెట్ ఇవ్వాల. ఆ ఎన్నికల కంటే ముందు అక్కడ 2019లో వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ఏదైతే మాగుంట శ్రీనివాసరెడ్డి ఎంపీ కావడం జరిగింది. అలాంటి మాగుంట శ్రీనివాసరెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి నిలబెట్టుకునే ప్రయత్నం చేయలేదు. అలాంటి మాగుంట మొన్నటి ఎన్నికలకు ముందు టీడీపీలోకి వెళ్ళున్నారు, టీడీపీ నుంచి ఇప్పుడు ఎంపీగా ఉన్నారు ఆయన. సో ఎంపీ క్యాండిడేట్ కూడా అక్కడ మాగుంట స్థాయి వ్యక్తి కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీలో లేరు. సిద్ధా లాంటి వాళ్ళు పార్టీలో ఉన్నా ఈరోజు పూర్తిగా సైలెంట్ అయిపోయారు ఆయన. తన భవిష్యత్ కార్యాచరణ ఏంటనేది కూడా కొంత డైలమాలో ఉంది. ఇక వైవి సుబ్బారెడ్డి అనుచరుడైన హనిమిరెడ్డి లాంటి వాళ్ళని పార్టీలోకి తీసుకొని వస్తే అద్దంకిలో పోటీ చేయించేందుకు వాళ్ళు ఉన్నారో లేదో కూడా పార్టీలో ఆయన అసలు ఎక్కడ ఉన్నారో కూడా తెలియని పరిస్థితి ఉంది. అందుకే ఎక్కడో పల్నాడు నుంచి అశోక్ని తీసుకొచ్చి ఈరోజు చింతలపూడి అశోక్ని అక్కడ అభ్యర్థిగా నిలబెట్టిన ప్రమోట్ చేస్తున్న పరిస్థితి. కృష్ణ చైతన్యాన్ని ఎప్పుడైతే అద్దంకి ఇన్ఛార్జ్ పదవి నుంచి పక్కన పెట్టారో బాజన్ కృష్ణ చైతన్య, వాళ్ళు అసలు పార్టీలో కూడా ఆయన తండ్రి అబ్బాయి యాక్టివ్గా లేని పరిస్థితి. ఇక కర్ణం బలరాం కావచ్చు, అదేవిధంగా మరోవైపు చూస్తే ఆయన కొడుకైన వెంకటేష్ కావచ్చు, ఈరోజు చీరాల్లో ఓటమి తర్వాత వాళ్ళని పట్టించుకున్న నాదుడే కరువాడు. వాళ్ళు నమ్ముకున్న బాలినేని శ్రీనివాస్ కూడా వాళ్ళకి చెప్పకుండా ఈరోజు జనసేనలోకి వెళ్ళిన పరిస్థితి ఉంది. అలాగనే వైఎస్ఆర్సీపీలో అద్దంకి ఇన్ఛార్జ్ ఇచ్చే పరిస్థితులు కూడా ఈ రోజున కర్ణం వెంకటేష్ దగ్గర లేదు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పిలిచి ఇస్తానన్న వాళ్ళు తీసుకున్న సిచ్యువేషన్లో కూడా లేరు. అక్కడి నుంచి మనం చూస్తే ఈరోజు చీరాల్లో ఒక సాలిడ్ నేతగా ప్రమోట్ అవుతూ వచ్చిన ఆమంచి కృష్ణమోహన్ ఈరోజు మొన్నటి ఎన్నికల సమయంలో ఆయనకి చీరాలొద్దు పర్చూరు వెళ్ళమంటే ఆయన వెళ్ళి కాంగ్రెస్ తరపున పోటీ చేసి 45,000 ఓట్లు కొల్లగొట్టారు ఆయన. ఈరోజు ఆయన వైఎస్ఆర్సీపీలో లేరు. అలా జిల్లా మొత్తం కూడా రప్చర్ చేసి పడేశారు జగన్మోహన్ రెడ్డి. ఒక ప్రయోగశాలగా మార్చారు ఉమ్మడి ప్రకాశం జిల్లాని. సో అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి హిట్ బ్యాక్ చేశాయి. అయితే అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్టీని కాపాడుకోవాల్సిన సందర్భం ఇది. లేకుంటే నిజంగా ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్సీపీ చేతులు ఎత్తేయాల్సిందే. అందుకే ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ మీద జగన్మోహన్ రెడ్డి చిన్నగా ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం ఇందాక మాట్లాడే క్రమంలో పర్చూరు మర్చిపోయాం. పర్చూరు నుంచి గత ఎన్నికల్లో ఏదైతే ఏలూరి సాంబశివరావు పైన ఏకంగా దగ్గుబాటునే పెట్టే ప్రయత్నం చేశారు 19లో. పాపం ఆయన ఓడిపోయిన తర్వాత ఆయన పట్టించుకున్న నాదుడే లేని పరిస్థితుల్లో ఆయన పార్టీ నుంచే కాదు రాజకీయాల నుంచే తప్పుకున్నారు జగన్మోహన్ రెడ్డి దెబ్బకు. అలా పార్టీలో ఉన్న నేతలందరినీ జగన్మోహన్ రెడ్డి స్వయం కృతాపరాధంతో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో దూరం చేసుకున్నారు. ఇక వేరే ఇక్కడ మనం చూసినట్లయితే మొన్నటి ఎన్నికల్లో ఓటమి తర్వాత బాలినేని వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఈరోజు ఒంగోలు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీనే కాదు ఒంగోలు పార్లమెంటు కూడా పూర్తి స్థాయిలో డైలమాలో పడింది దాని భవిష్యత్తు. ఎందుకంటే చెవిరెడ్డి మొన్నటి ఎన్నికల్లో పార్లమెంటుకి పోటీ చేశారు ఒంగోలు పార్లమెంట్ ఎంపీగా. బాలినేని లాంటి వాళ్ళు చాలా సీరియస్గా వ్యతిరేకించిన జగన్మోహన్ రెడ్డి లాస్ట్ మినిట్లో, ఎందుకంటే అప్పటికే మాగుంట టీడీపీకి వెళ్ళిపోవడం జరిగింది. ఆ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి ఆయన తీసుకొచ్చి బలవంతంగా చెవిరెడ్డిని ఒంగోలు నుంచి పోటీ చేయించారు. అందుకే అక్కడ చంద్రగిరి టికెట్ మోహిత్ రెడ్డికి ఇచ్చారు. మోహిత్ రెడ్డి కూడా ఓడిపోవడం జరిగింది. చెవిరెడ్డి రాకను ససిమీరా వ్యతిరేకించారు బాలినేని కానీ చాలామంది నేతలు కానీ. నిజానికి 2014లో వైవి సుబ్బారెడ్డి అక్కడ ఎంపీగా పోటీ చేసి గెలిచారు వైఎస్ఆర్సీపీ తరఫున. బట్ బాలినేని సుబ్బారెడ్డి వర్సెస్ సుబ్బారెడ్డి అన్న ఈక్వేషన్ ఉండేది జిల్లాలో. అక్కడి నుంచి మనం చూస్తే 2019 వచ్చేటప్పటికే బలవంతంగా ఈయన పక్కన పెట్టి మాగుంటను తీసుకొచ్చారు. ఆయన ఎంపీ అయ్యారు. ప్రతిసారి మాగుంట వెళ్ళిపోయారు, ఆయన ప్లేస్లో చెవిరెడ్డిని పట్టుకొని వచ్చారు. 3 దఫాలుగా 3 ఎక్స్పెరిమెంట్లు చేశారు జగన్మోహన్ రెడ్డి. 2 ఎక్స్పెరిమెంట్లు మాత్రం ఫెయిల్ అయినా, సారీ మ్యాక్సిమం 2 ఎక్స్పెరిమెంట్లు సక్సెస్ అయినాయి వైవి కానీ మాగుంట కానీ. బట్ చెవిరెడ్డిని తీసుకొచ్చి పెట్టిన తర్వాత లాస్ట్ మినిట్లో చెవిరెడ్డి అక్కడ కోపప్ చేసుకోలేని పరిస్థితి ఉంది. చంద్రగిరి రాజకీయం వేరు, ఒంగోలు పార్లమెంట్ వేరు. సో అక్కడ చెవిరెడ్డి నిలబడలేకపోయినారు. సో మాగుంట చేతిలోని ఆయన ఓడిపోవడం కూడా జరిగింది. ఓడిపోయిన తర్వాత ఈరోజు లిక్కర్ స్కామ్లో పూర్తిగా మునిగిపోయారు ఆయన.
లిక్కర్ స్కామ్లో ఫస్ట్ టైం జరిగిన పొలిటికల్ అరెస్ట్ అంటే చెవిరెడ్డిదే. chevireddy bhaskar reddy అప్పటి నుంచి బెయిల్ కోసం ఎన్ని ఇబ్బందులు పడతా ఉన్నా ఇంతవరకు కూడా ఆయన బెయిల్ రాలేదు. ఆయన తర్వాత అరెస్ట్ అయిన మిథున్ రెడ్డికే తాజాగా బెయిల్ వచ్చిన పరిస్థితి అయితే ఉంది. చెవిరెడ్డి ఎప్పుడు బయటకు వస్తారో తెలియని సిచ్యువేషన్ ఉంది ఈ రోజున. ఆయనే కాదు, అంతేకాదు తన కొడుకును కూడా మోహిత్ని కూడా దాంట్లో ఇరికించిన పరిస్థితి ఉంది. ఈరోజు మోహిత్ పేర్లు కూడా లిక్కర్ స్కామ్లో బయటకు వస్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఒంగోలు పార్లమెంట్ స్థానం కావచ్చు, ఆ పార్లమెంటు పరిధిలో ఉన్న అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలకి ఒక ఇన్ఛార్జ్ లేకుండా పోయారు. చెవిరెడ్డి జైలుకు వెళ్ళిన దగ్గర నుంచి అక్కడ కార్యక్రమాలను పర్సూ చేసే నేతే లేకుండా పోయారు. ఇక వైవి సుబ్బారెడ్డిని జగన్మోహన్ రెడ్డి ఎలాగో ఎంపీ టికెట్ ఇవ్వలేదు కాబట్టి 19లో ఆ అసంతృప్తిని చల్లార్చేందుకు ఆయన 2 సార్లు టీటీడీ బోర్డు చైర్మన్ చేశారు. అది అయిపోయిన తర్వాత ఆయనకు ముందుగా హామీ ఇచ్చినట్టుగానే ఆయన బలవంతంగా రాజ్యసభకు పంపించే ప్రయత్నం చేశారు. ఆ రాజ్యసభ ఎవరికొకరికి ఇచ్చి వైవి సుబ్బారెడ్డిని ఒంగోలులో పెట్టినా ఈ పాటికి ఆయన ఎంపీగా గెలిచి ఉండేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ కూడా ఒక ప్రయోగం చేశారు, అది కూడా ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ ఇచ్చింది. సో అలాంటి స్థితిలో ఈరోజు ఒంగోలు ఎంపీ సీటు ఒక నేకెడ్గా ఉంది, ఒంగోలు అసెంబ్లీ సీటు కూడా ఉంది బాలినేని వెళ్ళిన తర్వాత. ఇలాంటి పరిస్థితుల్లో వైవి సుబ్బారెడ్డి ఒక స్కెచ్ అయితే తెర మీదకి తీసుకొస్తూ ఉన్నారు. ఎందుకంటే తాను ఎలాగూ ప్రత్యక్ష రాజకీయాల నుంచి జగన్మోహన్ రెడ్డి దూరం పెట్టారు. తిరిగి తను మళ్ళీ ఎంపీగా పోటీ చేయాలన్న జగన్మోహన్ రెడ్డి అంగీకరించే పరిస్థితిలో లేరు. ఎలాగూ పార్టీలో బాలినేని లేరు, తనకు ఆధిపత్య పోరుతో చెక్ పెట్టే వాళ్ళు కూడా లేరు. ఇలాంటి సందర్భంలో తన కొడుకు విక్రాంత్కి క్లియర్ కట్ గ్రౌండ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు సుబ్బారెడ్డి. ఈ క్రమంలోనే అటు విక్రాంత్ని చూసినా విక్రాంత్ వాళ్ళ తల్లి కానీ విక్రాంత్ కానీ వీళ్ళంతా కూడా అటు భారతీరెడ్డి కూడా చాలా క్లోజ్ అసోసియేట్సే. సో అలా ఆ వైపు నుంచి వైవి సుబ్బారెడ్డి నరుక్కొస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎలాగైనా సరే విక్రాంత్ను ఒంగోలు పార్లమెంట్ ఇన్ఛార్జిగా ప్రకటించేలాగా, ఒంగోలు పార్లమెంట్ సమన్వయకర్తగా ప్రకటించేలాగా సుబ్బారెడ్డి పావులు గదుపుతూ ఉన్నారు. మొత్తానికి అటు విక్రాంత్ ఒక యువనేత కావడం కావచ్చు, తన తండ్రి రాజకీయాలను దగ్గరగా చూస్తూ పెరిగిన వాడు అవడం కావచ్చు, ఇప్పటిదాకా అంత ఫోకస్గా ఎక్కడ ఆయన ఎస్టాబ్లిష్ కాకపోయినా బట్ ఒక యువనేతగా ఒక పారిశ్రామికవేత్తగా ఆయనకు పేరుంది. అలాంటి స్థితిలో ఈరోజు వైవి సుబ్బారెడ్డి విక్రాంత్ను ఒంగోలు పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ప్రమోట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి ఈ ప్రపోజల్కి ఎంతవరకు అంగీకరించే అవకాశం ఉందనేది ఒక చర్చ. నాకు తెలిసి అంగీకరిస్తారు కూడా, ఎందుకంటే అంతకు తప్ప ఈరోజు జగన్మోహన్ రెడ్డికి అసలు అక్కడ ఆప్షనే లేదు. ప్రజెంట్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా, ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఉన్న నేతల్లో, ఆ పార్టీ తరపున ఉన్న నేతల్లో కొంత క్రెడిబిలిటీ ఉన్న నేత, కొంత డీసెంట్ పాలిటిక్స్ చేసే నేత ఎవరైనా ఉన్నారంటే అది వైవి సుబ్బారెడ్డి. ఆయన కూడా ఆయన అసంతృప్తికి గురి చేసి ఆయన ఫ్యామిలీని కూడా జగన్మోహన్ రెడ్డి పక్కన పెడితే ఆ స్కోప్ కూడా ఉండదు జిల్లాలో ఎంట్రీకి. అందుకే జగన్మోహన్ రెడ్డి కూడా విక్రాంత్ని పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ప్రకటించడానికి పెద్ద సందేహాలు ఉండకపోవచ్చు ఆయనకి. అటు సుధీర్ లాంటి, సిద్ధా సుధీర్ లాంటి వాళ్ళ పేర్లు తెర మీదకి వస్తున్నప్పటికీ సిద్ధా రాఘవరావు కొడుకైన సుధీర్ పేర్లు, బట్ జగన్మోహన్ రెడ్డి విక్రాంత్ పేరే ప్రపోజ్ చేస్తున్నారు, ప్రపోజ్ చేయబోతున్నారన్న లీక్ కూడా వస్తూ ఉంది పార్టీ నుంచి. సో మొత్తానికి ఒంగోలు పార్లమెంట్ ఇన్ఛార్జిగా వైవి సుబ్బారెడ్డి తన కొడుకుని ప్రమోట్ చేయాలని తెర మీదకి తీసుకొస్తా ఉన్న వ్యూహం ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? విక్రాంత్ని పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ప్రకటిస్తే మరి చెవిరెడ్డిని ఏం చేయబోతా ఉన్నారు? చెవిరెడ్డిని తిరిగి మళ్ళా చంద్రగిరికే పంపించే అవకాశం ఉందా అన్నది మనం చూడాలి. మొత్తానికైతే చెవిరెడ్డికి ఒక షాక్ అయితే తగులుతుంది ఈ అంశం ద్వారా, జగన్మోహన్ రెడ్డి ఇలాంటి నిర్ణయం తీసుకుంటే. మరి వైవి సుబ్బారెడ్డి ఇది కాంట్రవర్సీ టోన్ తీసుకోకుండా ఎంతవరకు ఇష్యూని సెటిల్ డౌన్ చేస్తారా అన్నది కూడా ఒక ఆసక్తి పరిణామంగా చెప్పుకోవాలి ఈరోజు జిల్లాలో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.